హలో అందరికీ, welcome to my channel. మీ ఇంట్లో పిల్లలు పెసరెట్లు తింటలేరా? అయితే ఇట్లా చేసి పెట్టండి. పుల్కాలతో పుల్కాలు చాలా బాగా తింటారు. ఇంకా గోధుమ పిండిలో ఒక చిన్న గ్లాస్ పెసర్లు నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇంకా గోధుమ పిండిలో వేసి కలుపుకోవాలి. కలిపేటప్పుడు కొంచెం బంక బంక ఉంటుంది పెసర్లు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కొంచెం ఎక్కువసేపు కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టుకొని ఇట్లా చపాతీలలాగా చేసుకొని ఆయిల్ వేసుకొని రెండు సైడ్లు ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇంకా చపాతీలు అయితే చేసుకోవాలి. మా ఇంట్లో కూడా పిల్లలు పెసరట్లు తినరన్నమాట. అందుకని ఇంకా మా పిల్లలకి లంచ్ బాక్స్లకి కానీ నైట్ డిన్నర్ డిన్నర్కి కానీ ఇట్లనే చేసి పెడతా. ఇంకా మనం ఆయిల్ లేకుండా కూడా చాలా బాగుంటాయి. అంటే డైట్ మెయింటైన్ చేసే వాళ్ళు ఆయిల్ తినరు కదా, అట్లాంటప్పుడు ఆయిల్ లేకుండా ఇట్లా పుల్కా టైప్లో కూడా ఇట్లా క్లాత్తో ఒత్తుకుంటూ కాల్చుకుంటే మంచి కాలుతాయి, బాగుంటాయి టేస్ట్ కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇట్లా నైట్ టైంలో పుల్కాలు చేసుకుని తింటే తొందరగా అరగవు, వెయిట్ తొందరగా తగ్గుతారు. షుగర్ పేషెంట్లకి కూడా ఇంక పెసర్లు అనేటివి చాలా మంచివి. పక్కా మీరు చేసుకొని కింద కామెంట్ చేయండి ఎట్లా వచ్చినా. Thanks for watching, please subscribe.